The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ విభేదాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. కూటమికి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీకి విభేదాలు, కొట్లాటలు, కేసులు చాలా తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. దీనికి అసెంబ్లీ వేదికగా మారింది. తాజాగా శనివారం ఆఖరి రోజైనటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఇది తెరపైకి కొట్టొచ్చినట్టుగా కనిపించింది. అంశాల వారీగా లేకపోతే ఆ శాఖల వారీగా చర్చలు జరపాలని, లేకపోతే అప్పటికప్పుడు ఉత్పన్నమైనటువంటి ప్రజా సమస్యల మీద చర్చలు జరపాలని పట్టుబట్టడం, ప్రతిపక్షాలు పట్టుబట్టడం సహజంగా జరుగుతుంటుంది. కానీ వాటికన్నిటికంటే భిన్నంగా అసెంబ్లీలో సభ్యులకి, ప్రతిపక్ష సభ్యులకు కానీ అధికార పక్షంలో ఉన్న సభ్యులకు కానీ సరఫరా చేసేటువంటి కాఫీలు, భోజనాల మీద చర్చలు జరపాలి అన్న అంశం ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తెరపైకి వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి మండలి, శాసన మండలిలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ సభ్యులు దీన్ని చర్చ జరపాలని తీసుకొచ్చారు. కూటమి ఎమ్మెల్సీలకి ఒక విధంగా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్సీ సభ్యులకు మరొక విధంగా కాఫీలు, భోజనాలు, స్నాక్స్ అందిస్తున్నారు, వేర్వేరుగా అందిస్తున్నారు, వివక్ష చూపిస్తున్నారు, వారికి ఒకలాగా మాకు ఒకలాగా అందిస్తున్నారు. ఇది ఎప్పుడు లేదు. దీని గురించి మాట్లాడాలంటే చాలా సిగ్గనిపిస్తుంది, చాలా చిన్నతనంగా అనిపిస్తుంది. అయినా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. దీని మీద చర్చించి అటో ఇటో తేల్చాలి, నిజ నిజాలు వాస్తవాలు తేల్చాలని ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్సీలు శాసన మండలిలో పట్టుబట్టారు.
క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష. క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి, ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీ పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష. బాబు
ఉండవా మాట్లాడుతుంటే?
చూడండి అధ్యక్ష, ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ అడగండి. ఎమ్మెల్సీ అంటే ఒక్క వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీతో పాటు కూటమి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను అందుకే సారీ టు సే ఇది మాట్లాడకూడదు, చిన్నతనంగా ఉంటుందని నేను చాలా అని మీకు చెప్పారు అధ్యక్ష.
ఈ వివక్ష ఎందుకు వచ్చింది? భోజనాలు, కాఫీలు సరఫరా చేయడంలో ఇంత నీచంగా, ఇంత అధ్వాన్నంగా, ఇంత ఘోరంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అన్న విమర్శలు కూటమి ప్రభుత్వం మీద, సీఎం చంద్రబాబు మీద, సభలు నిర్వహిస్తున్నటువంటి పెద్దల మీద విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన తర్వాత మండలిలో చర్చలు చేయాలని పట్టుబట్టిన తర్వాత చైర్మన్గా ఉన్నటువంటి మోషేన్ రాజు కూడా దీని మీద ప్రస్తావించారు. ఇదే అంశం మీద నాకు చాలాసార్లు నా దృష్టికి వచ్చింది. ఈ అంశం మీద సెక్రటరీకి చాలాసార్లు చెప్పాను, ఇది అన్యాయము, దుర్మార్గము, మంచిది కాదు. అసెంబ్లీ వేదికగా ఇలా చేయడము, వివక్షపూరితంగా వ్యవహరించడం మంచిది కాదని చాలాసార్లు సూచించాను. అయినా కూడా అదే రిపీట్ అవుతుంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయము అని చైర్మన్గా ఉన్నటువంటి మోషేన్ రాజు మండలిలో వివరించారు.
టీడీపీ సభ్యులు కానివ్వండి, వైసీపీ సభ్యులు నా దగ్గర 10 సార్లు తీసుకొచ్చారు.
నన్ను సభ్యులు కాదు అధ్యక్ష.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాఫీ పెట్టడం, ఇక్కడ వేరే కాఫీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం, ఏముందండి రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే.
నన్ను లే
దీని మీద అధికార పక్షం మాట్లాడడానికి కానీ స్పందించడానికి కానీ ఎలాంటి ఆధారాలు అంటే ఏ విధమైనటువంటి స్కోప్ లేకుండా పోయింది. పూర్తి స్థాయిలో డిఫెన్స్లో పడిపోయిందన్న చర్చ కూడా ఉంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ, ఈ విషయం నా దృష్టికి ఇప్పటివరకు రాలేదు, దీని మీద తక్షణమే మాట్లాడి చర్యలు తీసుకుంటాము, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాము. అటు మండలికి కానీ శాసనసభకు కానీ సరఫరా చేసే కాంట్రాక్టర్ ఒకళ్ళే, ఆయనే ఆ కాంట్రాక్టరే టీలు, కాఫీలు, స్నాక్స్, భోజనాలు సరఫరా చేస్తున్నారు. అలా వివక్ష చూపించడానికి అవకాశం లేదు అని ఆయన తమకు తాము సమర్థించుకునే ప్రయత్నాలు చేశారు. వాస్తవంగా అలాంటి పరిస్థితులు లేకపోతే వివక్షపూరితమైనటువంటి భోజనాలు, కాఫీలు సరఫరా చేయడంలో వివక్షపూరితమైనటువంటి వాతావరణం లేకపోతే వైసీపీ సభ్యులు దీనిని తెరపైకి ఎందుకు తీసుకొస్తారు? చర్చ జరపాలని, భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా చూడాలని ఎందుకు పట్టుబడతారు అన్న చర్చ కూడా వినిపిస్తుంది.
సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు. నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి. నాకు తెలిసి This the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here. There is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు. అది that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా
అదే సార్, దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి. We have no my only submission. ఇది బాగోదు. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత better. We have better things to discuss. Once again I appeal, I request the members to cooperate with the business.
LOP గారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షానికి అంటే వైసీపీకి, టీడీపీకి, కూటమికి, ఓవరాల్గా కూటమికి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు నడుస్తున్న నేపథ్యంలో, కేసులు పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో ఇవి అసెంబ్లీకి, మండలికి కూడా పాకాయి. ఇది భవిష్యత్తు రాజకీయాలకు కానీ, అసెంబ్లీ చరిత్రకు కానీ, అసెంబ్లీ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉన్నాయన్న చర్చలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం, డిఫెన్స్లో పడినటువంటి కూటమి ప్రభుత్వం దీనిని ఏ మేరకు అధిగమిస్తుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అసెంబ్లీలో సరఫరా చేసేటువంటి కాఫీలు, భోజనాల్లో ఎలాంటి వివక్ష లేదు, అందరికీ సమానంగానే సరఫరా చేస్తున్నాము అన్న విషయాన్ని స్పష్టం చేయడంలో ప్రజలకి ఏ మేరకు స్పష్టమైనటువంటి అసెంబ్లీ వేదికగా ఎలాంటి సందేశాన్ని ఇస్తారు అన్నది భవిష్యత్తులో చూద్దాం.